హాయ్ అండి. ఇది రెండు రోజుల క్రితం అండి. నేను మా కన్స్ట్రక్షన్ హౌస్ దగ్గర కూర్చొని ఉన్నాను. అక్కడ వర్క్ పైన థర్డ్ ఫ్లోర్లో నడుస్తుంది. సరే నేను కింద గ్రౌండ్ ఫ్లోర్లో కూర్చొని ఉన్నాను. కూర్చొని లోపల హాల్లో కూర్చొని ఉన్నాను. మొబైల్ చూస్తూ ఉన్నాను. మధ్యలో ఒకసారి బయటకు చూశాను. తల పైకెత్తి చూస్తే అండి, నా చుట్టూతా ముందు వైపు చాలా కొండముచ్చులు కూర్చొని ఉన్నాయి. అవి ఒక పదిహేను ఇరవై కంటే ఎక్కువ ఉన్నాయి. అన్ని పిల్లలు, చిన్నపిల్లలు, పెద్దవి అన్నీ గోడ మీద, ఇంకా కొంచెం హాల్కి ముందు వైపు ఎక్కడ చూసినా అవే ఉన్నాయండి. సడన్గా అవన్నీ ఒకేసారి చూసేసరికి నాకైతే ఏం చేయాలో అర్థం కాలేదు. కాకపోతే కోతుల్లాగా అవి మాత్రం అటాక్ చేయవు, చూస్తాయి. వాటికి ఏమన్నా కావాల్సిన ఆహారం ఉంటే తింటాయి. కానీ మీద పడడము, ఇంకేదన్నా అవి ఇవి డిస్టర్బ్ చేయడం అయితే చేయవు. మా ఇంటి దగ్గర అంటే చెట్టుకి సపోటాలు ఉంటాయి, పపాయ అన్నీ ఉంటాయి కాబట్టి, జామ చెట్టు అన్నీ ఉన్నాయి కాబట్టి అవి ఫ్రూట్స్ ఉంటాయి కాబట్టి అవి కోసుకొని తింటూ ఉంటాయి. అయితే ఇంకా నేను డోర్స్ కూడా టెంపరీగా పెట్టున్నాయి, అవి ఆగవు. అలాగే బోల్ట్ కానీ ఏమీ లేదు. సరే అయినా కానీ మెల్లగా లేచి రెండు తలుపులు దగ్గరికి వేసాను. వేసి ఇంకా అప్పుడు కొంచెం ధైర్యం వచ్చిన తర్వాత కిటికీ గ్రిల్స్లో నుండి ఈ వీడియో తీశాను. కొన్ని ఒక మొత్తం ఒక గుంపుగా వెళ్ళిపోయాయి అప్పటికే. ఇంకా చాలా ఎదురుగా కూర్చొని ఉన్నాయి. వాటిని చూస్తూ మెల్లగా కిటికీలో నుండి వీడియో తీస్తూ ఉన్నాను. ఈ కోతులు, కొండముచ్చులు ఇళ్ళల్లోకి వచ్చేసి వాటి ఆహారం కోసము ఇక్కడే ఉండిపోతున్నాయండి. ఏమన్నా మొక్కలు పెట్టుకుంటే అవన్నీ అవి తీసేయడము, లేకపోతే అటాక్ చేయడము, వాటిని విరగ్గొట్టడము, తినడము, ఇంకా ఇలాగే చేస్తూ ఉన్నాయి. ఈ అడవులు తగ్గిపోవడం, అడవుల నుండి ఇవి బయటకు వచ్చేసిన తర్వాత ఆహారం ఇక్కడ దొరుకుతుంటే మళ్ళీ వాటికి అడవి జోలికి పోవటం లేవండి. కొన్నిసార్లు కోతుల్ని పట్టాము, అడవిలో దింపొచ్చాము అంటారు, కానీ అవి మళ్ళీ ఇక్కడ అలవాటు అయిపోయినాయి, ఇటే వస్తున్నాయి. దీంట్లో ఒకటి మాత్రం ఇది చూడండి, దీనికి నేను ఏదో వీడియో తీస్తున్నాను, ఏదో చేస్తున్నానని ఒక్క దానికి మాత్రం అనుమానం వచ్చిందండి. అది మాత్రం మళ్ళీ మళ్ళీ నా వైపు చూస్తుంది. మిగిలిన వాటికి అవి నా వైపు గమనించి మళ్ళీ ఊరుకున్నాయి, చూడలేదు. కానీ ఈ బుడ్డది మాత్రం ఇది ఏదో చేస్తున్నా అని నా వైపే చూస్తుందండి. చూడండి ఎలా తొంగి తొంగి చూస్తుందో నా వైపు. నేనేం చేస్తున్నానా అని నా వైపే చూస్తుంది. ఫోన్ పట్టుకొని ఉన్నాను కదా. కానీ వీరి ఇవి వచ్చినప్పుడు వీటిని ఏమీ అనకపోతే ఇవి కూడా ఏమీ అనవండి. కాకపోతే ఏదన్నా భయపెట్టడం అట్లా చేస్తే మాత్రం అవి చాలా బలంగా ఉంటాయి.
అవి కొడతాయి, బాగా తొందరగా అటాక్ చేస్తాయి అని చెప్తారు. కరవడం లాంటివి అయితే చెయ్యవు, భయపెడతాయి. కోతులు అయితే మాత్రం కరవడము, చిందరవందర చేయడం చేస్తాయి. మొన్నైతే నాకు అసలు కొంచెం సేపు ఏమీ అర్థం కాలేదండి. అన్నీ కొండముచ్చులు ఎదురుగా చూసేసరికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఒకటి రెండు చూస్తేనే మనం భయపడతాము ఒక్కోసారి. అందులో ఎవరూ లేరు కింద, నేను ఒక్కదాన్నే ఉన్నాను. కొంచెం వీడియో మాత్రమే తీయగలిగాను, అది కూడా క్లారిటీగా లేదు కానీ తీ.